Hi friends, welcome back to Revathivlogs. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే వంట అయితే కాదండి, ఇవాళ అయితే కుక్కర్ అయితే ఎలా క్లీన్ చేయాలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే అప్పుడప్పుడు ఎగ్స్ ఉడకబెట్టింటాం కదా, అందుకోసం ఇలా నల్లగా అవుతుందండి. ఇది క్లీన్ చేసుకోవడం ఎలా అనేది అయితే చూపిస్తాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి.
చూడండి, ఇప్పుడైతే ఉడకబెట్టినాం కదా గుడ్లు, ఉడకబెట్టినప్పుడు ఇలా బ్లాక్ కలర్లో అయి ఉంటుంది.
కుక్కర్ అయితే చాలా బ్లాక్గా అయ్యింది. ఇప్పుడు ఇదైతే వైట్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వస్తుందో. యూట్యూబ్లో అయితే నేను చూసి ట్రై చేస్తున్నా అండి. చూడండి, ఇది కూడా
అయితే ఈ కుక్కర్లోనే ఒక 2 స్పూన్ల సర్ఫ్ వేయాలి. ఒక 2 స్పూన్ల సర్ఫ్, అలానే ఒక చిన్న నిమ్మకాయ అండి, ఇది కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇవైతే 2 నిమ్మకాయలు. ఇప్పుడు పై భాగాన వరకు వాటర్ అయితే వేసుకొని ఇవి బాగా మరిగే వరకు ఉడికించుకోవాలి. వాటర్ అయితే బాగా మరగాలి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. వాటర్ మొత్తం మరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు మూత అయితే పెట్టేస్తే త్వరగా అయితే అవుతుందండి. చూడండి, ఇలా బాగా మరగనివ్వాలి. ఇంకా రాలేదు. ఇలా పొంగు రావాలి. పొంగు వచ్చే వరకు చిన్న మంటపై ఇలా పొంగు పైకి కిందకి మొత్తం రావాలి. అప్పుడే ఇందులో ఉండే డస్ట్ పార్టికల్స్ అన్నీ చూడండి, అప్పుడే కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే ఇందులోనే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. చూడండి, ఇంట్లో వాడే వంట సోడా వేస్తే చూడండి ఎలా బబుల్స్ వచ్చాయో. ఇంకొద్దిగా వేసేసి అలానే ఉంచాలి. పైకి ఇలా పైకి పొంగు వచ్చే వరకు ఇలా పైకి కిందకి ఒక 10 టైమ్స్ ఇలా చేస్తూ ఉండాలండి. ఒక 15 మినిట్స్ ఇలానే చేయాలి. జిడ్డు పట్టి ఉంటుంది కదండి, మొత్తం అదంతా వెళ్ళిపోతుంది. చూడండి ఎలా అయిందో. ఇప్పుడైతే కొద్దిగా ఇంట్లో వాడే సాల్ట్, అంతే అండి. ఇంకా కొద్దిసేపు అయితే ఇలానే మరిగించుకోవాలి. దాంట్లో ఈ వాటర్ ఇవ్వాలి. వాటర్ అయితే కొద్దిసేపు ఇవి చల్లగా కావాలండి. తర్వాత అయితే దీన్ని వాష్ చేసుకోవాలి. వెడల్పాటి గిన్నె ఉంటుంది కదా, ఇలాంటిది ఇలా తీసుకొని కింద కూడా కొద్దిగా బ్లాక్ అయి ఉంటుందండి, అది కూడా కొద్దిగా వైట్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇలానే కొద్దిసేపు ఉంచాలి. చల్లారినాక తీసేసి తిక్కడమే. సింపుల్గా చేసుకోవచ్చండి. వారంలో ఒకసారి అలా చేసుకుంటే మీ సామాన్లు మా సామాన్లు అయినా కానీ మిలమిలా మెరుస్తాయి. చూడండి, ఇదైతే చల్లగా అయింది. నిమ్మకాయ తొక్కని ఒక ప్లేట్లో అయితే వేసుకుంటే అలా తీసేసుకోవాలి. ఇందులోనే వేసేసి అయితే మూత ఉంది కదా, ఇందులో వేసేసి కొద్దిసేపు ఇది కూడా పెట్టేద్దామండి. అది కూడా క్లీన్ అవుతుంది. ఉప్పు ఈ స్టీల్ పీస్తో ఇవి రెండు మిక్స్ చేసుకొని ఫస్ట్ అయితే ఒకసారి నిమ్మకాయ అంతా చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా డర్టీ డర్టీ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు పీస్తో తిక్కోవాలి. చూడండి, ఇలా బ్లాక్గా ఉండే బ్లాక్ అంతా బ్లాక్గా ఇంకొకసారి తిప్పాలి. నిమ్మకాయ ఒకసారి వైట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఇది కూడా క్లీన్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ బ్లాక్గా ఉండేదంతా ఈజీగా ఒక్కసారి నానేలోపు ఇలా అయితే క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా 50% అయితే పోయింది మాది. ఇది కూడా Thanks for watching.